Hi, welcome to my YouTube channel Kalyani Kitchen Kadapa రుచులు. మీరు చిన్నప్పుడు తినే ఉంటారు పాలకోవ బిళ్ళలని. మేమైతే వీటిల్ని పాలకోవ బిళ్ళలు అనేవాళ్ళము. రూపాయికి 4 ఇచ్చేవాళ్ళు. ఇంకా తినాలనిపించేది, కానీ ఇంట్లో పెద్దోళ్ళు డబ్బులు అయితే ఎక్కువ ఇయ్యరు కదా, ఉన్నంతలోనే తీసుకొని తినేవాళ్ళము. కానీ ఇప్పుడు మన ఇంట్లోనే మనమే తయారు చేసుకోవచ్చు. అలాంటి పాలకోవ బిళ్ళల్ని నేను ఎలా తయారు చేస్తానో మీకు కూడా చూపించేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి, అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, హాఫ్ అన్ అవర్కంతా చేసుకోవచ్చండి. అంత సింపుల్గా అయితే అయిపోతుంది. ఈ పాలకోవ బిళ్ళలను తయారు చేసుకోవడానికి 3 పదార్థాలు ఉంటే చాలు. అవి 3 మన ఇంట్లో ఖచ్చితంగా ఉంటాయి. అలాంటి 3 పదార్థాల్లోనే చాలా సింపుల్గా చేద్దాము పదండి. స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. నేనైతే హాఫ్ కప్పు షుగర్ని ఫస్ట్ మిక్సర్ జార్లో వేసేసి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇందులో ఇలాచి 2-3 వేసుకోవచ్చు, నేనైతే వేయడం లేదు. వేయకున్నా కూడా బాగుంటుంది. గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి షుగర్ పౌడరు. హాఫ్ కప్పు షుగర్ తీసుకున్నాం కదా, అదే కప్పుతో ఒక కప్పు మైదా జల్లించి తీసుకోవాలి. మైదా వచ్చేసి కప్పు ఫుల్గా తీసుకోవాలి. నెయ్యి వచ్చేసి ఇది మెల్ట్ చేయలేదు, మెల్ట్ చేయకుండా హాఫ్ కప్పు తీసుకున్నాను. సేమ్ కప్పుతో హాఫ్ కప్పు నెయ్యి అయితే తీసుకున్నాను. మీరు మెల్ట్ చేసిన నెయ్యి అయితే ఒక కప్పు వరకు పడుతుంది. నేను మెల్ట్ చేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ కడాయిలో వేస్తే హీట్గా సరిపోతుంది. మెల్ట్ చేయని పూస నెయ్యి వేసేసి ఇలా మైదా పిండి నెయ్యి వేసి కలుపుతూ ఉండాలి. చెయ్యికి బాగా పనండి. ఇలా కలుపుతూ ఉండంగా అది ఈ విధంగా వస్తూ ఉంటుంది. చూస్తున్నారు కదా, ముద్దగా బాగా తయారైంది. ఇంకొద్దిసేపు అయితే పడుతుంది, ఎందుకంటే ఇంకా కొద్దిగా మనకి ఉండలుండలుగా అక్కడే వచ్చేస్తుంది. చెప్పాలంటే పాలకవ్వలాగా. ఇంకొద్దిసేపు తర్వాత చూడండి, కలర్ అయితే మారిపోయింది. ఈ విధంగా ఉండాలి. ఈ టైంలో షుగర్ పౌడర్ వేసేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. నాకైతే 15 మినిట్స్ ఈజీగా పట్టింది. లో ఫ్లేమ్లో చేసుకోవాలి, హై ఫ్లేమ్లో అసలు చేసుకోకూడదు. షుగర్ పౌడర్ వేసేసి ఒకసారి గరిటెతో మిక్స్ చేస్తూ ఉండండి. అలా కదుపుతూ ఉంటేనే షుగర్ పౌడర్ కూడా బాగా మెల్ట్ అయ్యి మైదా పిండికి మొత్తం పట్టి మంచి స్వీట్ అయితే తయారైపోతుంది. చూస్తున్నారు కదా, నేను కదుపుతూనే ఉన్నాను. బాగా షుగర్ పౌడర్ కరిగిపోయి ఉండలు ఉండలుగా తయారైపోయింది. అది చల్లారాలి. అది చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నా పర్వాలేదు, ఒక బాక్స్లో ఇలా నెయ్యి వేసేసి మొత్తము పూసేయండి. నేను ఖర్జూరం డేట్స్ తెచ్చుకున్న బాక్స్ ఉంటుంది కదా, ఆ బాక్స్లో అయితే వేస్తున్నాను. గోరువెచ్చంది వేసేసి మొత్తము అలా స్పూన్తో స్ప్రెడ్ చేయండి.
ఫ్లాట్గా స్ప్రెడ్ చేసామంటే మనకి పీసులు అనేది కరెక్ట్గా వస్తాయి. ఒక చిన్న బౌల్లో కూడా వేసుకోవచ్చు. నేను ఇదైతే స్క్వేర్ షేప్లో ఉంది కాబట్టి పీసులు అనేది కరెక్ట్గా వస్తాయని అందులో వేసాను. మీ దగ్గర ఏదైనా ఉంటే అందులో వేసైనా చేసుకోవచ్చు, లేదంటే చల్లారిన తర్వాత లడ్డూలాగా కూడా చుట్టుకోవచ్చు. కానీ మనం చిన్నప్పటి నుంచి పాలకోవ బిళ్ళల్ని క్యూబ్స్ లాగా చూస్తాం కదా, సేమ్ అదే విధంగా అయితే చూపించేస్తున్నాను. ఇలా స్పూన్తోనే అలా అంటూ ఉంటే చూడండి ఎంత బాగుందో, అసలు నోట్లో పెట్టుకుంటే కరిగిపోయే విధంగా ఉంటుంది. చాలా రోజుల తర్వాత మన ఇంట్లో మనమే తయారు చేసుకుని తిన్నామా అనే ఫీలింగ్ మీకు ఖచ్చితంగా వస్తుంది. ఇన్ని రోజులు మిస్ అయ్యామా అనేది కూడా అనిపిస్తుంది. ఇలా నైఫ్తో అంచులంతా నీట్గా అయితే తీసేయాలి. తీసేసిన తర్వాత బోర్లించి ఒక ప్లేట్లో అలా ఒక 2-3 తట్లు తట్టామంటే అది నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మీకు నచ్చిన క్యూబ్స్ అయితే కట్ చేసుకొని మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో. మనకు బయట అమ్మేటి చిన్న చిన్నటి ఇస్తారు, కానీ మనం ఇంట్లో తయారు చేసుకోలేం కదా, అంత చిన్నటి చేసుకొని ఏం చేసుకోవాలి. కాబట్టి నేను పెద్ద పీసులే కట్ చేశాను. భలే ఉన్నాయండి. నేను అప్పుడప్పుడు చేస్తూనే ఉంటాను. ఇవి పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టి పంపించవచ్చు. పెద్దవాళ్ళు కూడా ఒకటి తినడం స్టార్ట్ చేశారంటే ఆపడం చాలా కష్టము. అలా ఒక్కొక్కటి నోట్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇది తింటూ ఉన్నామంటే సోంపాపిడి తింటున్నప్పుడు ఎలాంటి టేస్ట్ అనిపిస్తుందో సేమ్ అలానే ఉంటుందండి. ఇది కూడా బయట ఇదే హాఫ్ కేజీ 500 అమ్ముతున్నారు మేము ఉన్న దగ్గర అయితే. ఇంట్లో చేసుకున్నామంటే చాలా తక్కువ ఖర్చుతో ఎక్కువ మనకు పీసులు అయితే వస్తాయి. నేనైతే కట్ చేసేది అయిపోయింది. ఒక ప్లేట్లో అయితే పెట్టి చూపిస్తున్నాను. కట్ చేశాను హడావిడిగా, పిల్లలు ఒక పక్క ఏడిపిస్తున్నారు. ఇంకొద్దిగా నీట్గా కట్ చేస్తుంటే బాగుండేమో అనిపించింది. కట్ చేస్తుంటే సాఫ్ట్గా ఉంది, రాలిపోతుంది. అందుకని ఎలాగోలా కట్ చేశాను. ఇలా ప్లేట్లో పెట్టేశాను. తర్వాత బాక్స్లో పెట్టి స్టోరేజ్ అయితే చేశాను. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చూపించేశాను కదా. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చిన్నప్పుడు తిన్న ఈ పాలకూర బిళ్ళల జ్ఞాపకాలని గుర్తు తెచ్చుకోండి. నేను ఇంకో మంచి వీడియోతో వస్తాను. Thanks for watching. Bye.